హలో అండి, welcome back to my channel. So ఈ వ్లాగ్ ఏంటంటే మేము అన్ప్లాన్డ్ అనమాట. సో the ocean పర్ల్కి అయితే హోటల్కి అయితే వచ్చేసాము. హోటల్కి ఎందుకు వచ్చామో తెలుసా? తినడానికి కాదు. యాక్చువల్గా కిన్నుకి టీ తాగాలని అనిపించింది అనేసి అందనమాట. యాక్చువల్గా బయటకు వచ్చాము మేము సరదాగా. సో టీ తాగుదాము అనేసరికి ఇంకా కార్తీక్ అయితే ఈ స్టార్ ప్రాపర్టీకి అయితే తీసుకొచ్చేసాడు, స్టార్ హోటల్కి అయితే. ఇది ఒక 3 స్టార్ ప్రాపర్టీ అనుకుంటా. సో సర్లే కదా, 7:30 అవుతుంది, డిన్నర్ చేసేద్దామా అనేసి అన్నాను నేను. ఈ టీ అనుకున్నాం కదా, డిన్నర్ ఎందుకులే, టీ చెప్పేద్దాం అనేసరికి ఇంకా మేము మెన్యూ చూసేసి ఇంకా టీ ఒకరు, కాఫీ ఒకరు, నెస్కెఫే ఒకరు అట్లా ఆర్డర్ పెట్టాము. అత్తమ్మ తాగనన్నారు. సో అత్తమ్మ తాగరు యాక్చువల్గా, టీ కాఫీలు తాగరు. సో బాదం మిల్క్ ఏదో ఆర్డర్ అయితే ఇచ్చేసామన్నమాట. సో అక్కడ తాగేస్తున్నాము. తాగేస్తుంటే ఇంక నేనైతే షూట్ అయితే చేసేస్తున్నాను. నాకేమో సరిగా స్టాండ్ పెట్టుకోవడానికి లేదు, అక్కడ ట్రైపోడ్ పెట్టుకోవడానికి సరిగా లేదు, అది పడిపోతుంది. సో నేనే పట్టుకుని ఇంకా షూట్ అయితే చేసేస్తున్నాను. మేము తాగుతున్నాము. అక్కడ కిన్నుకేమో షుగర్ సరిపోలేదు, షుగర్ అయితే అడిగేసింది. సో షుగర్ వచ్చిన తర్వాత చక్కగా తను హ్యాపీగా అయితే తాగేస్తుంది అనమాట. ఇక్కడ ఏంటంటే మా కన్వర్జేషన్ ఇప్పుడు యాక్చువల్గా మనం బయటకు అని చెప్పి వచ్చాం కదా, అసలు ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అని కన్వర్జేషన్ అయితే నడుస్తుంది. అసలు ఎక్కడికి వెళ్దాము, నెక్స్ట్ ఏంటి ప్లాన్ అనేది కూడా తెలియదు మాకు. ఏదో సరదాగా అయితే బయటకు అయితే అలా వచ్చేసాము. అసలు ఇక్కడికి వస్తామనే అనుకోలేదు, ఇక్కడికి వచ్చి టీ తాగుతామనే అనుకోలేదన్నమాట. సో ఎక్కడైనా ఆగి తాగుదాం అనుకున్నాం. మనకులాగే ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ టీ అయితే అమ్మరు అనమాట. సో పర్టికులర్గా రెస్టారెంట్ లేకపోతే టీ షాప్స్ ఉంటాయి కదా, సో అక్కడికి, లేకపోతే ఇంకా చిన్న చిన్న హోటల్స్ అక్కడికి వెళ్ళి అయితేనే తాగాలి. సో ఇక్కడికైతే మేము ఇంకా వచ్చేసాము. ఇంకా టీ అయితే చెప్పుకున్నాము. అంతా హడావిడి చేసి వచ్చేసరికి టీ అయితే తాగుతున్నాము. ఇంకా నెక్స్ట్ ఏంటి ప్లాన్ అయితే అని అడుగుతున్నాను అనమాట. ఇంకా తర్వాత నేనైతే నెస్కేఫీ చెప్పుకున్నాను, కిన్ను ఏమో కాఫీ చెప్పుకుంది, కార్తీక్ ఏమో టీ చెప్పుకున్నాడు అనమాట. టీ అంటే నాకు ఇష్టం కదా, అందుకని చెప్పి ఒక టేస్ట్ ఎలా ఉందా ఏంటని చూస్తున్నాను. టేస్ట్ అంత అనిపించలేదు, కొంచెం ఒగరుగా ఉన్నట్టు అనిపించింది నాకు. సో నేనైతే ఒకసారి అయితే టేస్ట్ అయితే చూసేస్తున్నాను. పాపం నేను టేస్ట్ చేసినట్టు తనకు తెలియదు అనమాట. తర్వాత చీచి బాగాలేదు అని చెప్పేసరికి తనైతే నా వంక అలా చూశాడు, భలే అనిపించింది. తర్వాత నవ్వు వచ్చేసింది నాకు, చాలా అయితే బాగుంది. అప్పుడు ఆ సిచ్యువేషన్ అయితే భలే నవ్వు వచ్చింది. సో ఇంక మేమైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇప్పుడు ఏదన్నా చిన్న ఇప్పుడు ఎక్కడికి వెళ్దామా ఏంటి అని అంతే అనుకుంటున్నాము. పక్కనే ఉన్న స్పార్ ఒకటి ఉంటుంది అనమాట. మనకి రిలయన్స్ స్మార్ట్, డీమార్ట్ ఎలా ఉంటుందో సో అలాగా. సో కొత్తగా కాపురం స్టార్ట్ చేసిన తర్వాత ఏదైనా మంచి మంచిగా చిన్న చిన్నగా కొనుక్కోవాలనిపిస్తుంది కదా. సో అత్తమ్మ కూడా వచ్చారనమాట. అవి లేవు ఇవి లేవు, ఇవి కొందాం అవి కొందాం అనేసరికి సర్లే వెళ్దాము వెళ్ళి కొందాం అని చెప్పేసి అయితే మేము ఇక్కడికైతే వచ్చాము. కానీ రేట్లు అయితే మామూలుగా లేవు, చాలా ఎక్కువ రేట్స్ అయితే ఉన్నాయి. కానీ కొన్ని అయితే రేట్స్ రీజనబుల్గానే ఉన్నాయన్నమాట. మేమైతే చూస్తున్నాము ఏం తీసుకోవాలా ఏంటి అని చెప్పి. మాకు ఇక్కడ చిన్న సీరియస్ కన్వర్జేషన్ అయితే జరుగుతుంది. తను సీరియస్గా చెప్తున్నాడు, నేనేమో ఇక్కడ సిల్లీగా తీసుకుంటున్నాను అనమాట. సో భలే ఫన్నీగా ఉంది ఆ మూమెంట్. ఇక్కడ పాపం కిన్ను అయితే మా గురించి అన్నీ వెతుకుతుంది అనమాట. తనకు అన్నీ బాగా తెలుసు. సో ఏది ఎలాగ ఉంటుంది, ఎంత ప్రైజ్ అని అన్నీ కూడా తనకు తెలుసు అనమాట. సో తనైతే మా గురించి అన్నీ రీసెర్చ్లు చేసేసి ఇంకా ఇక్కడ కొందామా లేదా ఏంటి అని అనుకుంటున్నాము. ఆల్మోస్ట్ కొన్ని కొన్నాము. తర్వాత పక్కనే ఒక డీమార్ట్ ఉందన్నమాట. సో డీమార్ట్కి అయితే వెళ్ళిపోయాము. సో డీమార్ట్ ప్రైజెస్ కొంచెం రీజనబుల్గా ఉంటాయి కదా. ఇది కూడా బాగానే ఉంది, బట్ ఇంకా ఎక్కువ కాస్ట్ ఉంది. ఇక్కడ తీసుకోవాల్సినవన్నీ కొన్ని సామాన్లు తీసుకుని ఇంక మేమైతే డీమార్ట్కి అయితే వెళ్తామన్నమాట. సో ఇంకా చాలా వెతికాము, ఇంకా మాకు అన్నీ కూడా చాలా రేటుగా అనిపించింది. డీమార్ట్ అయితే కొంచెం రీజనబుల్గా ఉంటాయి కదా అని చెప్పి ఇంకా డీమార్ట్కి వెళ్దాంలే అని ఇంకా మేము అయితే డిసైడ్ అయ్యాము. బట్ డిసైడ్ అయినా కూడా స్టిల్ మేము ఇంకా సర్చింగ్ అయితే చేస్తున్నాం అనమాట. ఐటమ్స్ అన్నీ చాలా మంచిగా నీట్గా ఆర్గనైజ్ చేశారు, బాగుంది ఇక్కడ అని చెప్పేసి అయితే మేమైతే తీసుకోవడానికి ట్రై చేసాము. కొన్ని ఒక 5 ఐటమ్స్ అట్లా తీసుకున్నాము. తీసుకుని ఇంకా మేము డీమార్ట్కి అయితే వచ్చేసాము. ఇంకా అక్కడ కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము డీమార్ట్లో. సో అన్నీ రీజనబుల్గా బాగున్నాయి అని చెప్పేసి కొన్ని కావాల్సినవి తీసుకున్నాం అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే నేనైతే చూపించేస్తున్నాను ఏం తీసుకున్నాము. యాక్చువల్గా పర్టికులర్గా ఇది కొందాము, ఇది లేదు అది లేదు ఇది కొందాము అని చెప్పి మాత్రం అయితే వెళ్ళలేదు. ఏదో జస్ట్ ఏదైనా కొందాం కదా, సర్లే ఏదైనా ఉపయోగపడి ఉంటాయి కదా అని చెప్పేసి అయితే మాత్రం వెళ్ళాము. వెళ్ళేసరికి ఇంకా పర్టికులర్గా ఇది తీసుకుందాం అని అయితే లేదు. ఇంక నచ్చినవన్నీ మాత్రం పిక్ చేసేసుకుని మేమైతే బుట్టలో వేసేసుకున్నాం అనమాట. ఇవైతే నేను నాప్కిన్స్, కిచెన్లో వాడడానికి నాప్కిన్స్ తీసుకున్నాం, డోర్ మ్యాట్స్, తర్వాత కప్ సెట్ అయితే తీసుకున్నాం. అది కప్ సెట్ కాదు, కప్పులు 21 రూపీస్ అనమాట ఒకటి. అండ్ చిన్న ట్రే వచ్చేసి అది కూడా 21 రూపీస్ ఎంతో ఉంది, 29 రూపీస్ 27 రూపీస్. సో బాగుంది కదా, క్యూట్గా ఉంది కదా అని చెప్పేసి తీసుకున్నాము. ఇంకా ఆయిల్ అయితే తీసుకున్నాను. ఈ ఆయిల్ దగ్గర కూడా మాకు ఒక చిన్న డిస్కషన్ అనమాట. ఎక్కువ ఆయిల్స్ వాడేస్తున్నావు నువ్వు అని చెప్పి కార్తీక్ ఏమన్నా అంటే, నేను నాకు ఆయిల్ బాటిల్ కావాలి కావాలని చెప్పేసి పని కట్టుకుని నేను ఆయిల్ బాటిల్ అయితే తీసేసుకున్నాను. ఇంకా టిఫిన్ ప్లేట్స్ తీసుకున్నాను. అవి కూడా ఒక 27 రూపీస్, 35 రూపీస్ అట్లా అయితే ఉన్నాయి. ఇంకా నాప్కిన్స్ తీసుకున్నాను. తీసుకున్నాక ఇంకా చిన్న చిన్న కిచెన్ ఐటమ్స్, తర్వాత రిన్, తర్వాత ఆటా, ఈ ఎగ్స్ ఇవన్నీ తీసుకున్నాను అనమాట. ఇంకా ఉంటాయి కదా, ఈ క్లిప్లు కూడా చాలా క్యూట్గా ఉన్నాయి, ఆ క్లిప్స్ కూడా తీసుకున్నాము. ఇంకా వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి తీసుకోవాలి కదా, ఇంకా ఏదో ఒకటి పిక్ చేసేసుకుని అయితే వచ్చేసాం మేము. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. లేట్ అయిపోయేసరికి ఇంకా బయటకు వెళ్ళి తినడానికి కూడా ఓపిక కూడా లేదు మాకు. ఇంకా ఆ రోజు అయితే అలా అయిందనమాట. ఆ చిన్న స్పూన్స్ వచ్చేసి 12 రూపీస్ అనమాట. క్యూట్ క్యూట్గా ఉన్నాయని చెప్పేసి 3 అయితే తీసుకున్నాను. సో ఇంకా మనం కిచెన్ ఐటమ్స్ చూసేసరికి ఓ ఇది కావాలి కదా మన కిచెన్లో, ఇది కావాలి కదా, అది కావాలి కదా అని అనిపిస్తుంది. అది ఉన్నా లేకపోయినా కూడా ఒకటి ఉన్నా ఇంకొకటి తీసుకోవాలనిపిస్తుంది మనకి. ఏంటో చూడగానే అట్రాక్ట్ అయిపోతూ ఉంటాం మనం. ఇంకా ఇక్కడ వచ్చేసి 500 రూపీస్ ఇది బెడ్షీట్ అనమాట. ఇది చాలా బాగుంది, చాలా స్మూత్గా అయితే ఉంది. సో ఇది కూడా ట్రాలీలో వేసేసుకున్నాను నేను. ఏంటో అక్కడికి వెళ్ళిన తర్వాత ఇది కావాలనిపిస్తుంది కదా మనకి. సో నేనైతే అన్నీ ఇంపార్టెంట్ లాగే ఫీల్ అయ్యాను. తర్వాత ఈ మగ్ అండ్ బకెట్ కూడా తీసుకున్నాము. అండ్ ఈ చైర్ వచ్చేసి, దీన్ని చైర్ ఆర్ స్టూల్ అని ఏమంటారో తెలీదు, బట్ దీన్ని ప్రైస్ వచ్చేసి 199 అనమాట. బ్రాకెట్ ప్రైస్ వచ్చేసి 129 రూపీస్. సో రీజనబుల్గా ఉన్నాయి కదా అని చెప్పి నేనైతే పిక్ చేసుకున్నాను. సో ఇదన్నమాట నేను తీసుకున్న ఐటమ్స్. ఒక్కసారి మీకు అలా అలా చూపించేస్తున్నాను. ఇందులో మనకు అన్నీ కావాల్సినయే కదా, ఏది బాగాలేదు అని మాత్రం లేదు. సో చూసారా అక్కడ బౌల్స్ 79 రూపీస్ ఉంది. సో నీట్గా ఫ్రూట్స్ అవి కట్ చేసుకుని తినడానికి అట్లా బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే తీసుకున్నాను. మీకు ఒక్కసారి ఇట్లా అయితే ఒకసారి అయితే చూపించేస్తున్నాను నేనైతే ఏదైతే పిక్ చేసుకున్నానో. సో ఇవన్నీ ఒక్కసారిగా మీకు అన్నీ చూపించేస్తున్నాను. చాలా ఆర్గనైజ్డ్గా పెట్టి అయితే చూపించేస్తున్నాను అనమాట. సో బాటిల్స్ కూడా తీసుకున్నాను. బాటిల్స్ ఉన్నా కూడా చిన్న చిన్నగా క్యూట్ క్యూట్గా ఉన్నాయని చెప్పేసి అయితే బాటిల్స్ అవి తీసుకున్నాను. So this is what I took finally in Spar and డీమార్ట్లో. బాగున్నాయి కదా. ఇక్కడ ఏంటంటే the next day morning breakfast time అనమాట. సో కార్తీక్కి బాక్స్ అయితే పెట్టేశారు అత్తమ్మ. ఎలాగా కార్తీక్ గారెలు, ఇడ్లీ, దోశలు ఇవేమి తిండు కాబట్టి ఇంకా తనకైతే మేము వండము. తను జ్యూస్లు, ఏబీసీ జ్యూస్లు ఆర్ డ్రై ఫ్రూట్స్ తినేసి వెళ్ళిపోతాడు. సో అత్తమ్మ మా గురించి, కిన్ను గురించి, నా గురించి అయితే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నారనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా గారెలు. సో నేను ఈ గారెలు చేసేటప్పుడు కొంచెం పిండి అయితే కలుపుతాను, అత్తమ్మ ఏమీ కలపలేదు. మిక్సీ చేసిన జార్లోనే అల్లము, తర్వాత జీలకర్ర, పచ్చిమిరపకాయలు అన్నీ మిక్సీ చేసేసారు. అందులోనే మిక్సీ చేసేసి అదే కలిపేశారు. మనమైతే వేరే గిన్నెలో వేసుకుంటాం కదా, సో ఇలా కూడా సేవ్ చేసేసారనమాట, కడుక్కోకర్ లేకుండా. నాకు భలే అనిపించింది. సో అందుకే మీతో షేర్ అయితే చేసేస్తున్నాను. సో ఇక్కడైతే గారెలు అయితే వేసేస్తున్నారు. నేను ఇక్కడ ఏంటంటే డ్రై ఫ్రూట్స్ తింటున్నాను అనమాట. సో డ్రై ఫ్రూట్స్ తింటే హెల్దీ కదా, సో అందుకని స్కిప్ చేయకుండా అయితే డ్రై ఫ్రూట్స్ అయితే అత్తమ్మ పెట్టేస్తున్నారు, నేనైతే తినేస్తున్నాను. ఇక్కడ చూడండి, క్రిస్పీ గారెలు అని చెప్పొచ్చు, ఎంత బాగున్నాయంటే చూడ్డానికి, తినడానికి కూడా ఎక్సలెంట్ ఉన్నాయన్నమాట. ఇంక నేను ప్లేట్లో పెట్టేసుకుని అయితే తినడానికి రెడీ అయిపోయాను. సో ఇక్కడ నా చట్నీ వచ్చేసి టమోటా చట్నీ అనమాట. నా పెద్ద ఆడపడుచు పంపించింది, తను మా గురించి పంపించింది. సో దానికి కాంబినేషన్ వచ్చేసి గారెలు, సో ఆ చట్నీ అనమాట. ఎంత యమ్మీగా ఉందంటే వేడి వేడి గారెలు టమాటా చట్నీతో. మీరు కూడా ట్రై చేయండి నెక్స్ట్ టైం, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఆయిల్ ఫుడ్ అని చెప్పొచ్చు, బట్ ఏంటంటే టేస్టీ కూడా కావాలి కదా ఎట్ the same time మనకి. సో ఇలాగ అప్పుడప్పుడు ట్రై చేయండి, ఒకసారికి ఏమీ కాదు. అండ్ ఇక్కడ నేను కిన్నుకి నాకు అయితే టీ అయితే పెట్టేసాను. ఇదివరకు నేను ఒక్కరిదాన్నే కూర్చుని తాగేదాన్ని కార్తీక్ వెళ్ళిపోయిన తర్వాత. సో ఇప్పుడైతే నాకు ఇంకో కప్పు యాడ్ అయిందనమాట. సో మేమైతే ఇక్కడ టీ అయితే ఎంజాయ్ చేసేసాము. ఇంక ఇక్కడ ఏంటంటే ఇప్పుడు చికెన్ ప్లస్ మటన్ అయితే ఆర్డర్ పెట్టాడనమాట కార్తీక్. సో అది రెడీ చేస్తున్నారు అత్తమ్మ. ఇంకొక ఇక్కడ మజ్జిగ అయితే చేసేసారు. ఇక్కడ ఆవు పాలు దొరుకుతాయి అన్నమాట మాకు. సో అక్కడ మీగడైతే చాలా బాగా వస్తుంది ఇక్కడ. ఈ రోజు లంచ్ ఏంటంటే చికెన్ ఫ్రై, మటన్ కర్రీ అనమాట. చికెన్ ఉడకపెట్టేశారు, ఉప్పు పసుపు వేసేసి అయితే ఉడకపెట్టేశారు. యాక్చువల్గా కార్తీక్ అయితే ఆర్డర్ పెట్టారు కదా ఆన్లైన్లో. సో మనం ఎప్పుడైనా నాన్ వెజ్ కొనుక్కున్నప్పుడు ఆన్లైన్లో కన్నా మనం డైరెక్ట్గా వెళ్ళి కొనడమే బాగుంటుంది. ఇంక తనేమో ఆఫీస్కి వెళ్ళిపోయాడు అనమాట, మాకేమో తినాలనిపిస్తుంది, ఇంకెవరు తెచ్చేవాళ్ళు లేరు కదా. సో అందుకని చెప్పేసి ఆర్డర్ అయితే పెట్టేశాడు. కాకపోతే చికెన్ అయితే బాగుంది, మటన్ అయితే కొంచెం గట్టిగా అయితే ఉంది. చాలా కుక్కర్లో చాలా విజిల్స్ అయితే వేయించారు కానీ అంత మెత్తగా అయితే లేదు, పీస్ అయితే అంత మెత్తగా అయితే లేదు. మేబీ ఒక 10 విజిల్స్ అయితే వేస్తే బాగుంటుందేమో అని అనిపించింది మాకు లాస్ట్లో. కానీ కర్రీ మాత్రం చాలా బాగుంది, బాగా తిన్నాము. బట్ ఏంటంటే కొంచెం మెత్తగా ఉంటే బాగుంటుంది కదా అని అనిపించింది లాస్ట్లో. ఇంకా తప్పదు, ఎలాగో ఆర్డర్ పెట్టేసుకున్నాము, వండేసుకున్నాము, తినేస్తున్నాము, ఇంకా తప్పదని చెప్పేసి ఇంకా ఆ రోజు అయితే మేము మటన్ కర్రీ తినేసాం అనమాట. ఇక్కడ ఏంటంటే ఫ్రై అయితే చేసేస్తున్నారు. ఫస్ట్ ఆనియన్స్ అయితే వేసేసారు అనమాట. ఫ్రై అయిపోయిన తర్వాత అప్పుడు చికెన్ అయితే వేసేసుకుంటారు. ఇంకా ప్రాసెస్ అంతా తెలిసిందే కదా.
ఫస్ట్ అయితే ఆయిల్ హీట్ ఎక్కిపోయిన తర్వాత బిర్యానీ ఆకు, తర్వాత దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు, యాలకులు అవన్నీ వేసేసుకుని ఆనియన్స్ వేసేసుకుని ఫ్రై చేసేసుకుంటారు. చేసేసుకున్నాక కరివేపాకు, కొత్తిమీర వేసేసుకుని ఉప్పు అది వేసేసుకుని ఫ్రై అయితే చేసేస్తారు. చేశాక ఇంకా చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, అవి అయితే అందులో వేసేసి కలిపేస్తారు అనమాట. అవి కొంచెం కాసేపు మగ్గిన తర్వాత ఇంకా పసుపు, కారం అయితే వేసేస్తారనమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికి మగ్గిస్తున్నారు. ఇంక ఇక్కడ ఏంటంటే మటన్ కర్రీ చేస్తున్నారనమాట. మటన్ కర్రీకి ఒక చిన్నది పెట్టారు కదా, ఇప్పుడు సరిపోలేదనేసి ఇంకా పెద్దది కడాయి అయితే పెడతారనమాట. పెద్ద గిన్నె అయితే పెడుతున్నారు ఇక్కడ. ఇక్కడ ఏంటంటే మటన్ కర్రీ అయితే చేసేస్తున్నారు. ఇక్కడ ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. ఇంకా ఆనియన్స్ అయితే వేసేసుకుని ఫ్రై అయితే చేసేసుకుంటున్నారు అనమాట. నేనే పచ్చిమిరపకాయలు అవి వేయొద్దన్నాను, ఎక్కువ కారం కారంగా ఉంటుంది అని చెప్పేసి. ఎలాగో కారం వేస్తారు కదా, ఇప్పుడు అవి మంట మంటగా ఉంటుంది కూర అంతా, నాకు వద్దు అత్తమ్మ అని చెప్పేసరికి పాపం నా గురించి అయితే వేయలేదన్నమాట. ఇంకా కారం అయితే ఎక్కువ తినను నేను, అందుకని చెప్పేసి నా గురించి సాక్రిఫైస్ చేసేసారు మా వాళ్ళంతా. ఇంకా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇచ్చేసాను అత్తమ్మకి. మొన్న ఇంట్లో పట్టించిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది, మంచి స్మెల్ అయితే వచ్చింది. ఇంక ఇక్కడ మటన్ కర్రీ ప్రిపేర్ చేసేసి ఇంక అందులో అల్లం వేసేసుకున్నారు. ఒక పక్కన అది, ఇంకొక పక్కనేమో ఫ్రై అయితే చేసేస్తున్నారు అనమాట. అప్పటికే చాలా టైం అయిపోయింది. ఆర్డర్ వచ్చేసరికి 12:30 అట్లా అయిపోయింది. ఇంక మేము తినేసరికి 3:30 అట్లా అయిందనమాట టైం. చాలా ఆకలి అయితే వేసింది మాకైతే. ఇంక ఇక్కడ ఈవిడ ఏంటంటే మేము వంటగదిలో వంటలు చేస్తుంటే ఈవిడ బాగా చిల్ అవుతుంది, అక్కడ బాగా చిల్ అవుతుంది. ఒకసారి చూపించేసాను మీకు అలాగా. సో చికెన్ ఫ్రై అయితే అయిపోయింది. సో మటన్ కర్రీ అనమాట. మటన్ కర్రీ మీద చూసారా, ధనియాలు అయితే ఆ అత్తమ్మ అక్కడ వేగించేస్తున్నారు. సో ఇది మీకు ఉపయోగపడుతుందని నేనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ధనియా పౌడర్ చేయడానికి అక్కడ జస్ట్ వేడైతే చేసేస్తున్నారు. అది కొంచెం అయితే ఫ్రై అయిపోతుంది అనమాట. ఆ వేడికి లోపల ఉడుకుతుంది కదా సో మటన్, సో ఆ వేడికైతే హీట్ అయ్యింది. సో ఇందులో వేసేసి అయితే దంచేసుకుని సో కర్రీ పైన అయితే వేసేసుకుంటారనమాట. సో కర్రీ అయితే అలా ప్రిపేర్ చేసేసారు. సో ఆ రోజు చాలా టేస్టీగా ఉంది. కాకపోతే ముక్క అనేది చాలా గట్టిగా ఉందన్నమాట. ఇంకా ఆ రోజు టేస్ట్ అనేది బాగుంది, కాకపోతే కొంచెం గట్టిగా ఉంది. ఇంకా ఒక 10 విజిల్స్ అయితే పెడితే బాగుంటుంది అని అనిపించింది. ఇక్కడ ఏంటంటే ఈ క్లాత్ ఎలా వచ్చిందో మాకు తెలియదు. దీనికంటే ప్రైస్ అయితే ఉంది, దీనికి రేట్ అయితే వేసేసాడు బిల్లింగ్లో. కాకపోతే ఇది ఎలా వచ్చింది అనేది మాకు అర్థం కావట్లేదు. మేము పిక్ చేసుకున్నప్పుడు మాత్రం వచ్చేసిందేమో అనేసి ఒకసారి అయితే షేర్ అయితే చేసేస్తున్నాను. ఇంక ఇక్కడ ఏంటంటే చెప్పాను కదా, ధనియా పౌడర్ అయితే వేసేసారు పైన.
కర్రీ అయిపోయిన తర్వాత ఇంకా కుక్కర్లో ఉడికించేశారు. చాలా 7-8 విజిల్స్ వరకు వేయించారు. 10 విజిల్స్ వేస్తే బాగుంటుంది అనిపించింది. ఇంకా పై పైన ధనియా పౌడర్ అయితే చల్లేశారనమాట. ఇంకా మాకు అయితే ఆకలేసేసింది. చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. నేనైతే అన్నం అయితే పెట్టేసుకున్నాను. సో కిన్ను అయితే నాకైతే వేసేస్తుంది అనమాట. ఫ్రై ప్లస్ మటన్ కర్రీ అయితే వేసేస్తుంది. ఆ రోజు బాగా తిన్నాము. చాలా హ్యాపీగా అయితే మా లంచ్ అయితే కొనసాగించేసామన్నమాట. ఈ టేస్ట్ బాగుంది, అది బాగుంది, ఇది బాగుంది అని కబుర్లు చెప్పుకుంటూ బాగా చిల్ అవుతూ తింటున్నాము. అత్తమ్మకైతే నేను చెప్తున్నాను, అత్తమ్మ చాలా బాగుందని చెప్పేసి. సో అత్తమ్మ ఇక్కడ మణిపాల్లో ఉన్నంత వరకు నేనైతే మంచి మంచి వంటలు అయితే ప్రిపేర్ చేయించేసుకుని తినేద్దామని అనిపించింది. మనకైతే ఏమీ రాదు కదా, ఏదో పై పైన అట్లా ఏదో చేస్తాము. వాళ్ళు బాగా చేస్తారు చక్కగా, చాలా ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది కుకింగ్ వల్ల. సో నేనైతే ప్రిపేర్ చేయించేసుకుని తినేద్దామని ఫిక్స్ అయిపోయాను. సో ఈ బ్లాగ్ ఇక్కడితో ఎండ్ అయితే చేసేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లస్ ఇంకొకటి సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటలేదు. Please do subscribe. Subscribe చేసుకుంటే నా వీడియోస్ అన్నీ ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయన్నమాట. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Have a nice day. Take care. Bye.